ఇది కంపెనీ వారి డెక్లా తొంభై రెండు పదిహేడు విత్తనం వేయడం జరిగింది ఇది పంట కూడా మొత్తం పోయడానికి సిద్ధంగా ఉంది కంకులు సిద్ధంగా ఉన్నాయి ఈ రైతు ఈ పంట ఎలా ఉంది అనేది తన అనుభవం ద్వారా మనకు చెప్తారు మీ పేరు ఏంటండి వెంకన్న ఏ ఊరుకుంటే ఇది ఏ మండలం అదే ఇల్లేదు మండలం ఓకే ఇప్పుడు ఈ డెక్లాబు తొంభై రెండు పదిహేడు అనే విత్తనం నా దగ్గర రాగానే ఫస్ట్ బోనీ చేసింది మీరు పంట కూడా అయిపోవచ్చింది మీకు ఈ పంట ఎట్లా అనిపించింది మంచిగా వచ్చింది కూడా మంచిగా అనిపించింది కంకులు కంకుల వచ్చింది ఈ గింజలు కూడా మొత్తం ఫైవ్ వర్క్ పూర్తిగా మంచిగా మంచి ఇంకా ఇంకా సైజు రావాలి మీరు ఏం తప్పు చేసారు నీళ్ళు తప్పు నీళ్ళు తగ్గినాయా నీళ్లు తగ్గిన బోర్ వాటర్ వాగు నీళ్ళు వాగు నీళ్ళు సరిపోలే నీళ్లు నీళ్ళు సరిపోలే గట్టి తీసినా కూడా సరిపోదు సరే సరే ఇదైతే మీకు మంచిగా అనిపిస్తుంది మంచిగా అనిపిస్తుంది వేసుకోవచ్చు అందరు రైతులు వేసుకోవచ్చు నీళ్ళు అంటే మాత్రం మంచిగా మంచిగా బాగుంది కంకి కూడా చూడండి దగ్గర దగ్గర జానడు ఉంది అడుగు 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 ఉన్నది ఒక్కొక్క కంకి మంచిగా సైజు కూడా రావడం జరిగింది ఇట్నే అంటే ఇదే సైజ్ తోటి మొత్తం లోపల తింటే ఉంది అంటే బట్టి ఏ పంట అయినా పెద్ద మీకు లోపల ఇట్లా అనిపించింది లోపల కూడా ఇంకా కొద్దిగా మంచిగానే ఉన్నాయి మీ లాగిన కాడ ఆ ఇంకా మంచిగా ఉన్నాయి వేరే రైతు సోదరులు వేసుకోవచ్చు ఇది పైనీరు వారి ముప్పై ఐదు నలభై ఆరు విత్తనం రైతు నా దగ్గర తీసుకుని వేయడం జరిగింది ఈ పంట కూడా ఎలా ఉంది అనేది రైతు అనుభవం ద్వారా తెలుసుకుందాం ఈ పైనీరు ముప్పై ఐదు నలభై ఆరు అనేది వేశారు కదా యాసంగిలో ఇది ఎలా అనిపించింది మీకు పంట ఇది కూడా మంచి మంచి వచ్చిందా దీనికి నీళ్లు పుష్టిగా జరిపినాయా నీళ్ళు సరిపోయితే ఆ నీళ్ళు అయ్యో ఈ కంకులు కూడా ఇగో జానడ ఉంది పద్దెనిమిది లైన్లు పద్దెనిమిది ఇట్లా నిలువ చూస్తే నలభై ఉంటాయి ఇవి కూడా మీకు మంచిగా అనిపించినాయా ఎన్ని కింటాలు దిగుబడి రావచ్చు చూస్తే కదా ముప్పై నలభై కింటాల్ రావచ్చు కానీ ఓకే ముప్పై ఐదు నలభై ఆరు బయట వైపు నుంచి బయట వైపు నుంచి మనం ఇప్పుడు చూస్తున్నాం అండి నేను లోపలికి కూడా వెళ్తున్నా ముప్పై ఐదు నలభై ఆరుకి కంకులు కూడా చూడండి సైజు అంత పెద్దగా ఉన్నాయి పైన ముప్పై ఐదు నలభై ఆరు గురించి రైస్ సోదరులందరికీ తెలిసిందే దీన్ని కొట్టే విత్తనం ఇప్పట్లో రావడం కూడా కష్టం అని మీ అందరికీ తెలిసిందే మీరు చూడండి కంకులు అంటే ఎండిపోయి బారుగా ఒక్కో దగ్గర జానడి జానెడ్ కూడా ఉన్నాయి చూడండి ఇప్పుడు సో లేపల కూడా పైనీరు చాలా పెద్ద రావడం అనేది జరిగింది కంకులు కాబట్టి రైస్ ఓవర్లు పైనరును నమ్ముకుంటే మొక్కజొన్నల్లో మనకు మొక్కజొన్న రైతుకు ఎదురే ఉండదు అనేది కూడా గుర్తుంచుకోవాలి కాబట్టి రైస్ సోదరులు అందరూ ఈ పైనరు ముప్పై ఐదు నలభై ఆరు వేసుకోవాలని కోరుకుంటున్నాను